రెండు వేల ఐదులో శ్రీ అనే చిత్రంతో కథానాయికగా ఆరంగేట్రం చేసింది Tamannaah Bhatia. దాదాపు రెండు దశాబ్దాల కెరీర్ రన్ పూర్తి చేసింది. ఇలాంటి ఎగ్జైటింగ్ కెరీర్ చాలామంది సమకాలీన కథానాయికలకు లేదు. కెరీర్ పోరాటం సాగించలేక మిడిల్ డ్రాప్ అయిన కథానాయికలు ఉన్నారు. కానీ Mumbai to Hyderabad Tamannaah journey interesting. Chand Shah Roshan తమన్నాకు హిందీలో డెబ్యూ మూవీ. ఆ తర్వాత శ్రీ సినిమాతో తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టి హ్యాపీడేస్తో సంతృప్తికరమైన విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత నెమ్మదిగా అగ్ర కథానాయకుల సరసన అవకాశాలు అందుకుంది. తెలుగు, తమిళంలో టాప్ హీరోయిన్గా స్టార్డమ్ అందుకున్న తమన్నా Baahubali లాంటి పాన్ ఇండియా సినిమాలోనూ నటించింది. అయితే తమన్నా కెరీర్లో విజయాల కంటే ఫ్లాపులే ఎక్కువ. అందువల్ల ప్రతిసారీ తమన్నా పని అయిపోయింది అంటూ మీడియాలో ప్రచారం సాగేది. కానీ అన్నిటినీ అధిగమించి కెరీర్ బెస్ట్ ఫేజ్కి ఎదిగింది తమన్నా. Tollywood, Kollywood లో అగ్ర హీరోలందరి సరసన కథానాయికగా నటించింది. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత కూడా తమన్నా కెరీర్ బెస్ట్ ఫేజ్ని ఆస్వాదిస్తోంది. ప్రస్తుత సంవత్సరంలో వరుసగా అరడజను ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉంది. ఇటీవల ఆగ్ కీ రాత్, నషా వంటి ఐటెం నంబర్లతోనూ తమన్నా మెరుపులు మెరిపించింది. హిమ్మత్ వాలా, రైడ్ రెండు తర్వాత అజయ్ దేవగన్తో కలిసి బ్యాక్కొటేషన్ రేంజర్ బ్యాక్కొటేషన్లో నటిస్తోంది. అడవి నేపథ్యంలో ఇది భారీ యాక్షన్ ఎంటర్ టైనర్. అలాగే వేదా తర్వాత మరోసారి జాన్ అబ్రహంతో జతకట్టనుంది. సిద్ధార్థ్ మల్హోత్రా, వరుణ్ ధావన్, అర్జున్ కపూర్, దిల్జిత్ దోసాంజ్లతో కలిసి రెండు వేర్వేరు ప్రాజెక్టులలోనూ నటిస్తోంది. వీటితో పాటు ఒక భారీ క్రేజీ వెబ్ సిరీస్లోనూ తమన్నా భాగమైంది. కెరీర్ పరంగా ఇది బెస్ట్ ఫేజ్ అని తమన్నా భావిస్తోంది. Tollywood లో ఓదెల రెండు ఇటీవలే విడులైన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పలువురు దర్శకులు తమన్నాకు స్క్రిప్టులు వినిపిస్తున్నారని సమాచారం. ఈ ఏడాది డిసెంబర్తో తమన్నా ఇరవై ఏళ్ల కెరీర్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోనుంది.